జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని చాప్టర్ ఐదు విభాగము నూట పద్నాలుగు శుకుని యొక్క వైరాగ్యము, శుక వ్యాస ధర్మ సంభాషణము విందాం. తాత భీష్మాచార్య, మీరు మహాపండితులు. వ్యాస మహర్షి యొక్క కుమారుడైనటువంటి శుకునికి ఈ విధముగా వైరాగ్యము సంప్రాప్తమైనది. ఆ విషయములో వ్యాస భగవానుడు శుకుల యొక్క సంవాదము ఏమిటో నాకు చెప్పి వివరించరా అడిగాడు ధర్మరాజు అని చెప్తున్నాడు వైశంపాయనుడు జనమేజయ మహారాజుకు. ధర్మరాజా, చెబుతాను విను. శుకుడు చిన్నపిల్లప్పుడు ఆకతాయి పిల్లలతో తిరిగి తండ్రి మాట లక్ష్య పెట్టక, ధర్మ మార్గము తెలియక, వైరాగ్యము తెలియక ఆడుకుంటూ ఉండేవాడు. ఆ బాలుడిని ఒకరోజు వ్యాసుల వారు పిలిచి ఇలా చెబుతున్నాడు. కుమార శుక, నీవెందులకు ఇలా అల్లరి చిల్లరి పిల్లలతో తిరిగి చెడిపోతున్నావు? ఎందుకు కాలాన్ని వ్యర్థం చేస్తున్నావు? ఎందుకు నీవు మనస్సును గట్టి చేసుకొని ధ్యాసపై ధ్యానంతో ఉండట్లేదు? నీవు ఇప్పటి నుంచైనా నీ మనస్సును ఇంద్రియాలను స్వాధీనం చేసుకొని వాటిని మర్దించి నీ స్వాధీనంలో ఉంచుకొనుము. ఇంకా ఎప్పుడు కూడా నీ మనస్సును ఇంద్రియాలను ఇతర విషయాల వైపు వెళ్ళనీయకు. నీ మనస్సును నీ ఇంద్రియాలను నీ నియంత్రణలో ఉంచుకొని కోపాన్ని క్రోధాన్ని నియంత్రణ చేసుకో. ఇలా చేసుకోవాలంటే త్యాగం ద్వారా నీ కోపాన్ని నీవు నియంత్రణ చేసుకొనవచ్చును. కుమార శుక, ధర్మానికి మూలము ఆధారము ఏమిటో తెలుసా? అహింస, సత్యము, రుజుత్వము, నిగ్రహము, తపస్సు అనేవి ధర్మానికి మూలము మరియు ఆకారము. వీటిని నీవు అనువర్తించుకొనుము. ధర్మ మార్గములో జీవనాన్ని గడుపుము. నీకున్న ఆకలి, దప్పిక, నిద్ర ఇలాంటి వాటిని మంచి నేర్పుతో సహనంతో తగ్గించుకునుము. అతిథులకు, దేవతలకు, పితృదేవతలకు ఆరగింపు చేసిన తర్వాత మాత్రమే మిగిలిన అన్నాన్ని భుజించి అతిగా భుజించకుండా ఉంటూ ఉండే పద్ధతిని కూడా నేర్చుకో. అలా మితాహారంతో జీవనాన్ని గడపటం వల్ల నీవు నీ యొక్క మనస్సును, ఇంద్రియాలను స్వాధీనంలో ఉంచుకోగలుగుతావు. పుత్ర, ఒక జీవిత సత్యం నరునికి ఎలా ఉంటుందో చెప్తాను విను. ఒక పంజరంలో ఉంటుంది చిలుక. ఆ పంజరము నురుగుతో చేయబడినటువంటి పంజరముగా భావించు. అంటే ఈ మాంస ఖండములు, ఈ శరీరం అంతా నురుగు వంటిది, అందులో ఉన్న చిలుక ప్రాణము వంటిది, ఆత్మ. ఈ నురుగు కరిగిపోగా ఆ లోపల ఉన్న చిలుక అనే ఆ ప్రాణము ఎగిరిపోతుంది. అంటే ఈ శాశ్వతము కానిది ఈ శరీరము, శాశ్వతమైనది ఆ ఆత్మ. ఈ శరీరము కరిగిపోగానే తరిగిపోగానే ఆత్మ లోపల ఉన్నటువంటి పంజరంలో ఉన్న పక్షి వలె పైకి ఎగిరిపోతుంది. ఈ విషయాన్ని నువ్వెందుకు గుర్తించడం లేదు? ఎందుకు సమయాన్ని వృధా చేస్తున్నావు? కుమార, మానవునికి సంవత్సరం సంవత్సరం ఆయుస్సు పెరుగుతూ ఉంటుంది. అందువల్ల అతని వయస్సు పెరుగుతుంది. కానీ ఆయన జీవితకాలము దేవుడిచ్చిన ఆయుస్సు తగ్గుతూ వస్తుంది. అలా సంవత్సర సంవత్సరము వయస్సు పెరిగి సంవత్సర సంవత్సరము ఆయువు తగ్గుతుంది ఈ నరునికి. అందువల్ల ఆయువు తీరిన తర్వాత ఆ శరీరము గట్టిగా మిగులుతుంది, అందులోని హంస పైకి ఎగిరిపోతుంది. మరి ఎందుకు నువ్వు తెలుసుకోకుండా ఇలా కాలాన్ని వ్యర్థంగా గడుపుతున్నావు? కనుక ఇక నుంచైనా నీ మనస్సులో ఇంద్రియాలను కట్టడి చేసుకొని ధర్మ మార్గంలోనికి ప్రయాణము చెయ్యి. యోగ శక్తి సంపాదించు, నిద్రను తగ్గించుకో. కుమార, సాధారణ మానవుడు ఈ ఇహలోకమంతా కూడా మాంసము, నెత్తురు, బొమ్మికలతో కూడి ఉన్నటువంటి శరీరంతోనే ఉంటుంది అని ఈ మానవలోకంలో ఉన్నటువంటి సంసక్తులైన వారు భావిస్తారు. ఈ సంసక్తకులు పరలోకం ఒకటి ఉన్నది అనేది కూడా తెలుసుకోరు. ఇట్లాంటి సంసక్తకులను మనం నాస్తికులు అని అంటాం. వీరికి ధర్మము తెలియదు, దైవము గురించి కూడా తెలియదు. వీరు నాస్తికులు. నీవు సజ్జన సాంగత్యం చేయక, మంచి విద్యను నేర్చుకోక, ధర్మజీవనం అలవాటు చేసుకొనక ఎందుకు ఆ పని పాటు లేని పిల్లలతో తిరిగి చెడిపోతున్నావు? నీకు ఉచితమా? పుత్ర, దుష్ట సాంగత్యము, దుష్టుల సాహచర్యం వల్ల వచ్చే ఆనందాలు తాత్కాలికములు. అవి ఎన్నటికీ కూడా శాశ్వతాలు కాదు. అవి నీటి బుడగ వంటివి. ఈ తాత్కాలిక దుష్ట సాంగత్యం వల్ల వచ్చే సుఖము అనేది ఎండమావి వంటిది. ఎండమావిలో నీరు ఎంత ఉంటుందో అలా దుష్ట సాంగత్యంలో ఉండే ఆనందంలో కూడా ఆనందం అంతే ఉంటుంది. ఇక నుంచైనా ధర్మ మార్గంలో ఉన్న వారిని ఆశ్రయించు. ధర్మ మార్గాన్ని, యోగ మార్గాన్ని తెలుసుకో. సత్పురుషుల సాంగత్యము చేసుకొని ఆ సాంగత్యాన్ని నిచ్చెనగా తీసుకొని ధర్మ మార్గంలో ఆలోచించి పైకిరా. అలా చేస్తేనే నీకు సత్పదం వస్తుంది. పుత్ర, ఈ సంసార జీవితము ఒక సముద్రం వంటిది. అందులో ఉండే నీళ్లు మానవునికి అరిషడ్వర్గములతో సమానము. అనగా ఇంద్రియములను మనం నీరు అని కూడా అనుకోవచ్చును. ఇంద్రియములు నీరు కాగా అరిషడ్వర్గములు అందులో ఉండే మొసళ్ళుగా కూడా మనం భావించవలసి వస్తుంది. సముద్రంలోని నీళ్లు ఇంద్రియాలైతే, అరిషడ్వర్గములు మొసళ్ళు అయితే, అట్టి ఆ సముద్రాన్ని గృహస్థు లేదా నరుడు దాటాలి అంటే ధైర్యం కావాలి. ఆ ధైర్యం అనే నావతో అతడు ఆ సముద్రాన్ని దాటాలి. ఆ సముద్రాన్ని దాటడానికి ధైర్యం కావాలి. ధైర్యం కావాలంటే అతనికి జ్ఞానము కావాలి. జ్ఞాన సముపార్జన చేస్తేనే అతనికి ధైర్యం వస్తుంది. అప్పుడే అతడు ఆ ధైర్యంతో నావగా, ఆ జ్ఞానంతో నావగా అతడు ఆ మొసళ్ళు ఉన్నటువంటి ఆ గొప్ప సముద్రాన్ని దాటి ముందుకు పోగలడు. పుత్ర, నీవైతే వివేకము ఉన్నవాడివి. ఆ వివేకము ఏమైనది? ఆ వివేకాన్ని ఉపయోగించుకో. కామం తొలగించుకో. కామం అంటే కోరికలను తొలగించుకో. అప్పుడే నీవు తాత్కాలిక సుఖాలను తొలగించుకొని శాశ్వత పదానికి అర్హత సంపాదిస్తావు. అలా కాకుండా తాత్కాలిక సుఖాలకు అలవాటై వాటికి లొంగిపోతే మందలో ఉన్నటువంటి ఒక గొర్రె పిల్లను అకస్మాత్తుగా వచ్చి ఒక పులి ఎత్తుకుపోతే ఆ గొర్రె పిల్ల ఏమవుతుందో అలా అకస్మాత్తుగా ఈ యొక్క శరీరంలోని జీవుడు ఒక్కసారిగా బయటికి పోతుంది. దానిని యముడు తీసుకుపోతాడు కానీ ఆగడు. ఎందుకంటే ఈ జనన మరణాన్ని ఆపగలిగే శక్తి ఒక్కటే, అది ఏ ధర్మజీవనంతో కూడుకున్న మానవుని యోగశక్తి సంపాదన. గనుక అట్టి మూఢత్వ జీవనానికి నీవు అలవాటు పడకు. కుమార, నీవు చేసుకున్న పూర్వజన్మ ఫలితం వల్ల ఆ దేవుని దయ వల్ల బ్రాహ్మణుడిగా జన్మించావు. అట్టి నీవు ఈ దుస్సాంగత్యాన్ని వీడి నిగ్రహము, తపస్సు, ధర్మము, న్యాయము, అహింస, సత్యము, జ్ఞానము తెలుసుకొని వాటిని సంపాదించుకొని యోగ మార్గానికి బయలుదేరుము. అంటే అలా ఉంటేనే నువ్వు యోగస్థితికి చేరుకోగలవు నాయన. కుమార శుక, బ్రాహ్మణ జన్మకు ఇహలోక సుఖాలతో సౌఖ్యాలు పొంది శాశ్వత పరమార్థాన్ని మర్చిపోతే అది భావ్యము కాదు. ఇహలోక సౌఖ్యాలకు అలవాటు పడి దుఃఖంలో కొట్టుకు బిట్టాడుతూ చివరికి శాశ్వత పరమపదాన్ని చేరుకోకపోతే ఆ జన్మకు అవసరము లేదు, అర్థము లేదు. పుత్ర, నరుడు ఈ లోకములో ధర్మము తెలియక, జ్ఞానము తెలుసుకోక తాత్కాలిక ఇహపర సుఖాల కోసం, అంటే ఈ లోకంలో ఉండే సుఖాల కోసం వెంపర్లాడుతూ ఈ సుఖాలను అనుభవించి దుఃఖముతో ఉండడము అంటే తనకు తానే ఉరి వేసుకునుట అని తెలుసుకోవాలి. అజ్ఞానంతో మానవుడు ఉన్నాడు అంటే అతడు తనకు తాను ఉరివేసుకున్నట్లుగా అతడు భావించాలి. ఆ విషయం తెలియక అజ్ఞానులు అలా ఆ ఇహలోక సుఖాలపై ఆసక్తి పెంచుకుంటారు. కానీ కుమార, జ్ఞానులు, జ్ఞానము తెలిసిన వాళ్ళు ఈ ఇహలోక సుఖాలను పరిత్యజించి జ్ఞానము, ధర్మము, సత్యము, అహింస తెలుసుకొని ఆ ఉరితాలను తెంచుకొని పరమ శాశ్వత పదానికి చేరుకుంటారు. కుమార, నరునికి భార్య, బిడ్డలు, మనుమలు, సంపదలు, హోదాలు ఏమి ఉన్నా కూడా అతను మరణించినాడు వారెవరూ అతనికి ఉపయోగపడరు. వారున్నా కూడా ఏమీ లాభము ఉండదు. ఈ బంధుమిత్రులు ఎవరు కూడా అతనిని ఉద్ధరించజాలరు. గనుక అతడు జీవించి ఉన్నప్పుడే జ్ఞానాన్ని సముపార్జన చేసుకొని సన్మార్గములో జీవితాన్ని నడుపుకొని తనను తాను తెలుసుకొని తనలో తాను దర్శనం చేసుకోవాలి, అంతర్దర్శనం చేసుకోవాలి. అప్పుడే అతడు ఉత్తమ జీవనాన్ని పొందినవాడవుతాడు. తద్వారా అతడు ఆత్మ సాక్షాత్కారం చేసుకోవాలి.
తదుపరి అతడు మోక్షానికి మార్గాలు వెతుక్కుంటూ ఆ మార్గాన్ని అతడు ప్రయాణము చేయాలి. దానికి జ్ఞానం అనే నావ కావాలి. కుమార, మృత్యు అనేది జీవి జన్మించినప్పుడే అది కూడా ఉద్భవిస్తూ ఉంటుంది. ఆ జీవిని అంటిపెట్టి ఉంటుంది ఆ మృత్యువు, ఆ జీవిని వెంటాడుతూ ఉంటుంది. ఇది జీవిత సత్యం గనుక నేటికైనా తెలుసుకో. మంచి పని చేయడానికి ముహూర్తము అవసరము ఏ లేదు. నేడే నీవు దానికి శ్రీకారము చుట్టు జ్ఞాన మార్గాన్ని అవలంబించు. కుమార, ఇంకా జీవిత సత్యం చెబుతాను విను. నరునికి భార్య, పుత్రులు, మనుమలు, బంధువులు, స్నేహితులు అందరూ కూడా చనిపోయినాక తోడు రారు. వారు అతని కళేబరానికి శ్మశానం వరకు మాత్రమే వస్తారు. అక్కడ అతనిని దహనపర్చి లేదా పూడ్చి తదుపరి విలపించి అక్కడి నుంచి ఆ మనుషు మనుషుని ఆ నరుని మర్చిపోతారు. వారు అతనితో రారు, అతనికి సద్గతికి కారణం కారు. కనుక ఆ నరుని సద్గతికి కారణం కాని వారి గురించి అతడు ఎందుకు జీవితాంతము ఆలోచించన చేయవలెను? గనుక నరుడు తాను జీవించి ఉన్నప్పుడే ఈ విషయాలను తెలుసుకొని జ్ఞానాన్ని పెంపొందించుకొని జీవించి ఉండగానే ఉత్తమ కార్యాలు చేసి సన్మార్గములో నడిచి ఉత్తమ జీవనాన్ని గడిపి అతడు మరణానంతరము ఉత్తమ గతులు పొందాలి, సద్గతి పొందాలి. అది కదా జ్ఞానులు చేయవలసిన పని. ఇట్టివారు కదా ముక్తికి అర్హులు. పుత్ర, ఎవడైతే నిస్సంగుడై నిర్మలాత్ముడై వైరాగ్యముతో తపస్సును చేసుకుంటూ జ్ఞాని అయి సంసార సముద్రాన్ని దాటాలి. కుమార, ఇప్పటికి నీవెన్నో కోట్ల జన్మలు ఎత్తావు. ఆ జన్మలోని నీ బంధువులు నేడు ఉన్నారా? లేరు కదా. ఏ జన్మకు ఆ జన్మే, ఎవరి జన్మను వారే తీర్చిదిద్దుకోవాలి. నరుడు ఏ ఒక్క జన్మలోనైనా సరే తనను తాను తెలుసుకొని ధర్మజీవనం గడిపి వైరాగ్యంతో ఆ పరమాత్మను తెలుసుకోవాలి. సత్యం, అహింస, రుజుత్వము, దమము, శమము, సజ్జన సాంగత్యము, వేదపఠనం లాంటివి నేర్చుకొని అతడు యోగ మార్గంలో పయనించాలి. అప్పుడే అతడు ఈ జనన మరణ చక్రంలో చిక్కుకొనక మోక్షాన్ని పొందుతాడు అని చెప్పాడు వ్యాసుల వారు. జై శ్రీమన్నారాయణ.